మంది జన్మ జన్మల బంధం మనల్ని ఎవరూ వేరు చేయలేరు ఎంతమంది అడ్డు వచ్చినా మనల్ని పెడితే మన ఇద్దరి మధ్యన ప్రేమ మాత్రమే ఉంటుంది ఇంకేమీ ఉండదు ఇంకెవరూ ఉండరు మేట్ ఫిర్చదు హలో ఇప్పుడే కదా జన్మ జన్మల బంధం మేట్ ఇచ్చారని చాలా చెప్పాను అప్పుడు తప్పదురా ఏ అంతా బాగానే ఉంది కదా రాజా మరి అమ్మాయిని హాస్పిటల్ చేశారు నాకు అదే తెలియట్లేదు సార్ ఈ క్యూట్ లవ్ స్టోరీలో ఓ కూల్ డ్రింక్ బ్రేక్ తీసుకుందాం రాజా బ్రేక్ ఏంటే ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అదే ఎలా చెప్పాలో తెలియట్లేదు అక్క కానీ చెప్పేస్తాను నేను కప్పెన్ లవ్ చేస్తున్నా స్పందన నువ్వు లవ్ చేస్తున్నావా అంటే వాడే లవ్ చేసాడు నేను ఇంకా ఏం చెప్పలేదు తెలుస్తుందిలే కాంగ్రాట్స్ కంగ్రాట్స్ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని టెన్షన్ పడ్డావు అక్క కొంచెం నీ హెల్ప్ కావాలి నేనేం చేయగలనే ఏం లేదక్క సింపుల్ నాన్నెలాగూ నాకు సంబంధాలు చూస్తున్నారు కదా నువ్వు నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి అన్నాడు ఒక్కసారి వచ్చి చూడమని కలరింగ్ ఇస్తే చాలు లవ్ చేసిన వాడినే ఒఫీషియల్ గా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటా లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ట్యాగ్ లేసేస్తారు ప్లీజ్ నాన్నకు చెప్పొక్క నేనేం చెప్పాలి నా పరిస్థితే బాగాలేదు ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను ఏమైందక్క ఏమైందంటావేంటే మీ భావం చూడు ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనను అలా గడ్డంతో చూశానా అంటే బావ షేవింగ్ చేసుకుంటే నాన్నకు కాల్ చేసి చెప్తావా నేను చెప్పి చూశానే వినట్లేదు అక్క బావ టూ మినిట్స్ చేసుకుంటే నాన్నకి చెప్పేస్తావా సరే కానీ చూద్దాం అబ్బాయి హైమహేష్ ఏంటి రోజలక కాల్ చేసాడు ఎన్ని రోజులుచి వెయిట్ చేస్తున్నావో తెలుసా అబ్బ ఏంటి మహేష్ ఆ చంపక అంత గుచ్చుకుంటోంది నిదంతమా షేవింగ్ అక్క

డిజైన్ చేశాను జస్ట్ మా అక్క చాలా మంచి అబ్బాయి నాన్నని నిన్ను మా నాన్నకి ఇంట్రడ్యూస్ చేస్తంది బ్లూ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని नीट గా టక్ చేసుకొని ఇది బ్రాండ్ ఎంబాసడర్ లా రావాలి సరే అన్న చూడకనే చాలా సిన్సియర్‌గా బిహేవ్ యామ్ ఎబి ఆబ్జర్వింగ్ వి వీడియో గుడ్ మార్నింగ్ అంకుల్ అప్పి గుడ్ మార్నింగ్ అంకుల్ నమస్తే అంకుల్ శుభోదయం అంకుల్ కొంచెం చూడొద్దు మామా నీ పెళ్ళినస్తావా ఎక్స్ట్రా వద్దు బి సీరియస్ ఫస్ట్ ఇంప్రెషన్ ఇస్ ది ఫస్ట్ ఇంప్రెషన్ చాప్ కర్ రేపు 9 ఇన్ ది మార్నింగ్ సరే ఇంకి మెననింగ్ చేస్తాడు తీడ ఉండాలంటి నా చెప్పు చేతల్లోనైనా ఉండల్లా లేకుంటే నా చెప్పు కిందైనా ఉండ ఉద్యోగి నా మీద ఎంఫైర్ చేస్తాడామంటరి నీతో వచ్చినోళ్లను నీ కన్న ముందే చంపినా చూసినావుగా పూలి బతకాలంటే జింక సావల్లా తప్పైందండి క్షమించండి నేను వెళ్తానుండి ఆడిపోతావ్ హిస్ ప్లీజ్ యా పర్లే ద కుచో నేను వెళ్తానండి కుచో సచ్చా కోసం జిల్లా మొత్తం తో జల్లెడ పట్టన వంటడే అంత శ్రమ యాళరా ఎర్సాకో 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 ఇంకా ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటుందిరా ఇప్పుడు ఫోటోక గ్రౌండ్ స్టాండర్డ్ నా కోతుర్ని ప్రేమించినాడంట ఆ సంగతి నాకు జపనీకొచ్చాడను పులి పోర్లోకే బువొస్తే ఎట్లాటదిరా నాకి బరసది వాడి ఈ కళ్ళ ముందే చంప ఆ ఉ ఉదంతం యాదో తుమల బెటవటది పెట్టు అన్న వాడు ఏమీ కూర్చినవా బాగుడావా ఏమట్ల మిగిపోయినావు భయమే చమ్మ నాయన బాగుడారా కూర్చో రాగిపో తింటావా నాటు కోడి పులుసు కలిపి ఏచ్చే సర్ర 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 చెప్తాడి అమ్మా స్పంద ఎవరు వచ్చినారా అవి చాలా బాగున్నాడమ్మా ఎర్రగా బుర్రగా ఉన్నాడు నీకు కరెక్ట్ జోడి చూసుకో కండ్ల నిండా చూసుకో కండ్లారా చూసుకోంతం కాదు చివరి డబ్బు నా కొడక

ఏ టైంలో చేసావింట్రా యా అంటే ఏం చెప్పలేదు రేపు మా డాడీ వస్తాడని చెప్పు కానీ ఎలా ఉంటాడు ఏం చేస్తాడు ఏం చెప్పలేదు ఇక్కడేమో కత్తులు పట్టుకుని కాల్లోకి వస్తాడు హలో మా నాన్న ఏం ఫ్యాక్షన్ ఫాదర్ కాదు చాలా ఫ్రెండ్లీ ఫాదర్ గవర్నమెంట్ టెంప్లాయ్ చాలా సింపుల్ గా ఉంటాడు నేను హ్యాపీగా పడుకో లేదంటే క్లామెట్ తగ్గిపోతుంది ఏం పడుకుంటాం ఎలాగో మిట్నెట్ అయింది కదా ఏదైనా మాట్లాడొచ్చు కదా ఏం మాట్లాడావు మసాలా డాట్ కామ్ త ఎందుకు మీ మామగారితో మాట్లాడుతూ లేదు ఎందుకులే ఈ లోపు తెలంగాణ బ్యాక్ డ్రాప్ లో కలగంటాను తెల్లారుస్తే బాయ్ రేపు దైతుడా కూడ సేస్తావా ప్రేమిస్తుంది దాన్ని ఇంటికి పెళ్లి చూపులు వెళ్తున్నా కూడా సరిపోయింది లేకపోతే నీకు అండి నానా బాగున్నారా? బాగున్ననమ్మ. అమ్మెలా ఉంది. బాగుందమ్మ. కుచున్నాన. లేవొతే ఫ్రెష్ అవుతారా? లేదు అమ్మా మంచి కాఫీ తీసుకోరా. ఓకే. నానా ఎలా ఉన్నారు? బాగున్ననమ్మ. నీ స్టడీస్ ఎలా జరుగుతున్నాయి? కుచు టీవీ పెట్టు. పెట్టు పెట్టు. క్రికెట్ జస్ట్ 1 మినిట్ నానా. కాఫీ. చాలా మంచి కుర్రా నానా అంటే ఏదో క్యాజువల్గా రమ్మన్నాను మీకు నచ్చితే మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళే చూద్దాం అంటే స్పందనకి విషయం తెలీదు నాన్న

Paul, Paul, Paul. pohon, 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 పేరు స్పందన ఓ నైస్ నేమ్ బలే నటిస్తున్నారా మీ పేరు అభినవ్ ఆస్కర్ చేచు ఏ కాలేజ్ ఎన్ఆర్సిఎం ఓ నీరే కాలేజ్ ఎంజీబీ అమ్మ స్పందన నువ్వు వెళ్ళమ్మా బాబు తర్వాత వెళ్తాం స్వప్న గారు బిల్లు వస్తానండి అంకుల్ బాయ్ బాబు అంకుల్ స్వప్న గారు మీ చెల్లి పేరు స్పందన గారు ఉంటానండి సరిగ్గా కూర్చోండి అంకుల్ పడిపోతాను అక్క ఒకసారి ఇలా వస్తావా ఒక నిమిషం నానా అక్క నాన్నకు అభి నచ్చడం లేదు కనుకో అక్క ఇప్పుడే వద్దే తర్వాత అడుగుతానులే ప్లీజ్ నా మంచి అక్క ఓకే నానా ఉన్నాడు ఎలా మీరు తీసుకున్నంత ఫాస్ట్ గా నేను టేషన్స్ తీసుకోలేదు వీడెవడమ్మా మన ఇంట్లో తిరుగుతున్నాడు మీ అల్లున్నా